మన నాయకులు కూడా అందరం మేమంతా ఎందుకు ఖచ్చితంగా నీళ్ళు ఇస్తాము, రోడ్ల గురించి కూడా ఆలోచన చేస్తాము. ఇది అందరినీ కలుపుకోవాల్సిన సమయం నాది. చాలా తక్కువ వారాలే ఉన్నాయి, నెలలు నెలలు లేవు నాతో. అందువల్ల మీరు అందరు కలిసి రండి. ఒకరు కలిసి వస్తుంటే ఇంకొకరు అట్లా విడిపోకండి. ఇంకోటి కూడా ఏంటంటే, మీరు అనుకుంటున్నారు ఆ లీడర్ దగ్గర ఏం లేవు, అతను వేస్ట్ అని మీరు అనుకుంటున్నారు. మీ పాటికి మీరు అనుకుంటే ఇట్లా నేను కూడా అనుకోవాలి కదా. నేను అనుకునేంత వరకు నన్ను తీసుకుపోండి ఆయన వాళ్ళ దగ్గరికి. ఆయనకు మీకు అర్థమైంది, ఆయనకు 2 ఓట్లే ఉన్నాయని అర్థమైంది. నాకు అర్థమయ్యేంత వరకు ఉంచండి, అంత అర్థమయ్యేంత వరకు ఉంచండి. జగనన్న నాకు చెప్పిన మాట ఏంటి? సమన్వయం అంటే ఏంటి? కలుపుకుపోవడము. నేను కలుపుకుపోవడంలో ఫెయిల్యూర్ అవ్వకూడదు కదా, మెజారిటీ తగ్గకూడదు, ఫెయిల్యూర్ అవ్వకూడదు, పార్టీ పటిష్టంగా ఉండాలా. ఇదే తీసుకెళ్ళి ప్రజలు ఇంత నమ్మకంతో ఒక్కొక్క గ్రామాల్లో నాకు ఇంత ఓట్లు వేస్తే నాకు ఈ పనులు చాలా అవసరం ఉన్నాయని మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారిని అడిగి తీసుకురావాలా. మీరు అరకొర అటు వేసి కన్నులు లొట్టపోయేటట్టు అయిపోయేటట్టు ఉంటే నేను మళ్ళీ అంత దూరం ఎప్పుడు పోవాలా? ఆ రోజు ప్రకటించిన రోజు నుంచి పొద్దున్న లేచిన నుంచి ఇవే తిరుగుతున్నాను, సమస్యలు అర్థం చేసుకుంటున్నాను, మిమ్మల్ని అందరినీ కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కలిసి రండి. నాకు అర్థమయ్యేంత వరకు సరే, మీకు కొంచెమే ఓపిక ఉంది ఆయన కలుపుకోవడం, నాకు ఎక్కువ ఓపిక ఉంది, మరి నేను ఎక్కువ కలుపుకోవాలనుకుంటున్నాను. అందువల్ల అన్ని కులాలని, అన్ని మతాలని, అందరి నాయకుల్ని, అన్ని వర్గాలని కూడా కలుపుకుపోయి ఒకే వర్గం తయారు చేయాలనేది నా ఉద్దేశం. అది జగన్ వర్గం. నేనే దాంట్లో ఉన్నా, నేనే జగన్ వర్గంలో ఉన్నాక మీది ఏ వర్గమో నాకు తెలియదు, ఎందుకు వేరే వర్గం. జై జగన్, జై జగన్. భారీ మెజార్టీ గెలిపించండి. మళ్ళీ నేను దళిత కాలనీ
80,000 మెజార్టీ గెలిపించే బాధ్యత నా సార్.
ఓకే, ఖచ్చితంగా నీళ్ళు.
నీళ్ళు సార్.